హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి ఆపేశారు కదా. సో పాత బకాయిల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న ఏదైతే విజయదశమి కానుక సందర్భంగా డబ్బులు విడుదల చేస్తానని చెప్పారు కదా. సో వాస్తవంగా ఈ రోజు సోమవారం రోజున ఎంతమందికి వస్తుంది, అసలు వస్తాయా రావా డబ్బులు, ఇప్పటికే చాలా మంది అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు వీడియో రూపంలో తీసి అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందించే బాధ్యత మాదే అని గతంలో వచ్చేసి మాట అయితే తీసుకున్నారు కదా. సో ఆ మాట ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత వచ్చేసి అండగా ఉండాలనే ఉద్దేశంతో వచ్చేసి గతం నుంచే ప్రభుత్వం అయితే ఆలోచన చేసి బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చింది. సో దాని తర్వాత కాంగ్రెస్ పేరు మార్చి రైతు భరోసాగా ఇవ్వడం అయితే జరిగిందండి. సో రైతు భరోసా సంబంధించిన డబ్బులు కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలు అయితే అవుతుంది కదా. సో దాంట్లో భాగంగానే కేవలం రెండు సార్లు మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. సో దాంట్లో చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే జూన్ ఐదో తారీఖు నుంచి విడుదల చేయడం అయితే జరిగింది కదా. సో ఇరవై ఐదో తారీఖు ఏదైతే ఐదో తారీఖు అయితే ఉందో ఐదో తారీఖు నుంచి మనకైతే జూన్ నెలలో కొంతమందికి అయితే ఇచ్చారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే పూర్తి స్థాయిలో ఇప్పుడు డెబ్బై రెండు లక్షల మంది రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళందరికీ అయితే దాదాపుగా అందరికీ ఇవ్వలేదండి. కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఆపేశారు. పాత బకాయిల డబ్బులు చూసుకుంటే తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే దాంట్లో ఉంటాయి. సో దాంట్లో ఇప్పుడు మనకైతే కేవలం ఇచ్చింది ఏడు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఇచ్చారు. మిగతా రెండు వేల కోట్ల పాత బకాయిలు అయితే ఉన్నాయి కదా. దానికి విజయదశమి కానుక సందర్భంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే గతంలో అప్డేట్ అయితే ఇచ్చారండి, విజయదశమి కానుక సందర్భంగా ఇస్తామని. సో ఈసారి వచ్చేసి పండగ అయితే అయిపోయింది కాబట్టి ఈ రోజు సోమవారం అయితే ఉందండి. సో సోమవారం రోజున ఈ రోజు రైతుల ఖాతాలో పాత బకాయిలకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఒక్కసారి మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేస్తూ ఉండండి. ఈ రోజున మీకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే చెక్ చేసి మనకైతే చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకో.